నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Prayagraj Maha Kumbh Mela వేదికగా శిక్షా సంస్కృతి ఉత్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జ్ఞాన maha kumbh జరుగుతోంది. మహాకుంభమేళలో అసలు సనాతన ధర్మానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, హిందువుగా బ్రతుకుతున్నాను అంటే ఎలాంటి అలవాట్లు ఉండాలి, దేశాన్ని ఎలా ప్రేమించాలి, ఏ అంశాలైతే ఈ దేశం అభివృద్ధి చెందడానికి కారణమవుతుంది, ప్రపంచ దేశాలు చేతులెత్తి నమస్కరించేలాగా భారతదేశం ఎదగాలంటే ఏం చేయాలి, వీటి మీద అనేక సమావేశాలు జరుగుతున్నాయి. కానీ వాటిని వదిలిపెట్టి సోషల్ మీడియాలో కొందరు పని కట్టుకొని పూసలమ్మే ఆమె దగ్గర నుంచి ఐఐటి బాబాలంటూ కొన్ని పనికి మాలిన విషయాలనే షేర్ చేస్తున్నారు తప్ప అస్సలు ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది తెలియచేయట్లే. కానీ నాకు ఈ వార్త తెలిసిన తర్వాత చాలా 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 సంతోషం అనిపించింది. అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. జ్ఞాన maha kumbh జరుగుతోంది అందరి ఆధ్వర్యంలో. దీనికి సంబంధించి దేశం నలుమూల నుంచి సాధు సంతులు కూడా హాజరవుతున్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా వీళ్ళు చర్చించే అంశం ఏంటి అంటే మన దేశాన్ని ఏమని పిలవాలి, ఈ అంశం మీద లోతైన చర్చ జరగబోతుంది, జరిగింది. అయితే చాలామంది మన దేశాన్ని india అని పిలుస్తూ ఉంటారు. ఈ సమావేశానికి హాజరైన ప్రతినిధులందరూ తీవ్రంగా దీన్ని వ్యతిరేకించారు. నాతో సహా నేను కూడా india అని పిలవడాన్ని వ్యతిరేకిస్తాను. భరతమాత, భారతదేశం అని పిలవడానికి గర్విస్తాను. అదే విధంగా ఈ సమావేశానికి హాజరైన ప్రతినిధులందరూ సాధువులు, సంతలు, అఖాడాలకు సంబంధించిన వాళ్ళు, పెద్దలు, పూజ్యులు, వీళ్ళంతా కూడా చెప్పింది ఏంటి అంటే ఇక నుంచి india అనేది పిలవకూడదు, భారతదేశం అని మాత్రమే పిలవాలి. india ఏంది india? india అంటే అది ఒక పేరు మాత్రమే మనకు అనిపిస్తుంది. కానీ bharath, భారతమాత, భారతదేశం ఇది ఒక గొప్ప అనుభూతినిస్తుంది. అవునంటారా కాదంటారా? ఇదే విషయాన్ని మోతీలాల్ గుప్తా గారు కూడా చెప్పారు. bharath అనేది మన పూర్వీకుల వారసత్వం, సమస్త విశ్వానికి ప్రతిబింబం అన్నారు. మరోవైపు ముఖ్య అతిథిగా హాజరైన ఎం గురూజీ గారు మాట్లాడుతూ అందరితో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేయించారు. ఒకసారి వీడియో చూస్తున్న మీరు కూడా చెప్పేయండి, భారత్ మాతాకి జై. ఇది భారతదేశం, మేము భారతీయులం, భారతదేశం గురించి మాత్రమే శ్రద్ధ తీసుకుంటాం అని అందరితో చెప్పించారు. india అన్న శబ్దంతో ఎలాంటి సంబంధము లేదన్నారు. ఆ పదాన్ని స్వీకరించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. ఆనంద స్వరూప్ సరస్వతి మహారాజ్ మాట్లాడుతూ bharath అన్న పదంతో దేశాన్ని పిలవడానికే తన సంపూర్ణ మద్దతును తెలియజేశారు. అలాగే ప్రస్తుత విద్యా వ్యవస్థపై కూడా అసంతృప్తిని వ్యక్తం చేశారు. భారత్లో విదేశీ విద్యను నేర్చుకోవడానికి కోట్లకు కోట్లు ఖర్చు చేయడాన్ని వ్యతిరేకించారు. ఇది ఏమాత్రం సరికాదని హితవు పలికారు. గురుకుల విద్యా విధానాన్ని తిరిగి తీసుకురావాలని పిలుపునిచ్చారు. నిజంగా కూడా ఇది కూడా మనం అందరం ఆలోచించాల్సిన విషయం. Hi, hello, good morning, good afternoon, good evening, mummy, daddy.
కూర్చుంటే ఇంగ్లీష్, నిల్చుంటే ఇంగ్లీష్. ఈ పాశ్చాత్య పోకడలు అనేది పిల్లల ఆలోచనని, పిల్లల నడవడికను, అలాగే పిల్లల ప్రవర్తనని పూర్తిగా మానేస్తుంది. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు అని ఎవరు చెప్పట్లేదు, నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నప్పుడు ఇంగ్లీష్ రావాలి, హిందీ రావాలి, మిగిలిన దేశాలకు సంబంధించిన లాంగ్వేజెస్ కూడా నేర్చుకోవాలి. కానీ వీటన్నిటితో పాటు మన సంస్కృతిని ఖచ్చితంగా, సంస్కృత భాషని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకు అనంటే సంస్కృతం వచ్చిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా బతకొచ్చబ్బా, అది వాస్తవం. అమ్మ, నాన్న, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇలా ప్రతి విషయంలో కూడా ఎవరికి మర్యాద ఇవ్వాలి, ఎవరిని గౌరవించాలి, అతిథులతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా బ్రతకాలి, సంబంధ బాంధవ్యాలను ఎలా నిలుపుకోవాలి, కుటుంబంలో ఎలా కలిసిపోవాలి, కుటుంబం కోసం ఎలాంటి త్యాగాన్ని చేయాలి, దేశం అంటే ఏంటి, దేశం కోసం మనం ఏం చేయాలి, దేశం కోసం ఎలా అడుగులు ముందుకు వేయాలి, మనకంటే కూడా కన్న తల్లికి పుట్టుకకు కారణమైన ఈ భూమికి ఎలాంటి విలువ ఇవ్వాలి అని నేర్పే విద్యా విధానాన్ని తీసుకురావాలి. ఈరోజు చేపలు రుద్దినట్టు రుద్దడం, అది భరించలేక పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం అనేది పరిపాటిగా మారిపోయింది. ఇక దీనికి సంబంధించి జనతాకి ఆవాస్ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు సుందర్లాల్ బోత్రా మాట్లాడారు. india అన్న శబ్దాన్ని వ్యతిరేకించారు. హిరాలాల్ను డైమండ్ అని పిలవని పక్షంలో మనం భారత్ ఇండియాని ఎందుకు పిలవాలని ప్రశ్నించారు. అనువాదానికి హద్దులంటూ ఉండాలన్నారు. ఇక సాధ్వి సమర్దర్శిగిరి మాట్లాడుతూ భారత్ను భారతనే పిలవాలన్నారు. అలాగే మొకాలే విద్యా విధానంపై మండిపడ్డారు. మొకాలే విద్యా వ్యవస్థను నిర్మూలించేంత వరకు india అన్న పదం ఉంటుందని దీన్ని తొలగించాలన్నారు. అలాగే మన భాషను, దేశాన్ని రక్షించుకోవాలన్నారు. విదేశీయ సంస్కృతి ప్రభావం మనపై తీవ్రంగా పడిపోయిందని శిక్షా సంస్కృతి ఉత్థాన్ న్యాస్ కార్యదర్శి అతుల్ కొఠారి అన్నారు. అది పాతుకుపోయిందని దాని నుంచి నెమ్మదిగా బయటకు రావాలన్నారు. రోజువారి వాడుకంలోనూ దేశాన్ని భారత్ అని పిలవడం ప్రారంభించాలన్నారు. సాధ్యమైనంత వరకు అందరూ దేశాన్ని భారత్ అని పిలవాలని సూచించారు. నేనైతే ఏమని చెప్తా అంటే భారత్ అని కూడా కాదు, భరతమాత అని పిలవాలి అని కోరుకుంటా. నీ దేశం ఏంటి అంటే భరతమాత అని చెప్పాలి అని కోరుకుంటా. ఎందుకంటే భారతదేశం, భారత్ అనే దానికంటే భరతమాత అంటే ఈ దేశం మొత్తం మనకు అమ్మ లాంటిది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన అన్నదమ్ములు, అక్క చెల్లెలే. అమ్మని ఎవరం కూడా ముక్కలు ముక్కలు కావాలని కోరుకోము. అమ్మని అందరూ ప్రేమిస్తారు, అమ్మతో పాటు అందరూ కలిసిమెలిసి ఉండాలనుకుంటారు.
కాబట్టి ఆ భావన అందరిలో రావాలి అని అంటే నిజంగా కూడా భరతమాత అని దేశాన్ని పిలవాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహాకుంభమేళలో ఇలాంటివి అనేకం జరుగుతున్నాయి, కానీ వాటిని చూపించే తీరిక చాలామందికి లేకపోయింది, మెయిన్ స్ట్రీమ్ మీడియాతో సహా కొంతమందికి. కానీ నిజంగా ఇది ఇవాళ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఆలోచించండి, అన్య మతాలకు సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా జరిగితే వాళ్ళ మతాన్ని ఎలా వ్యాప్తి చేసుకోవాలి, వాళ్ళ మతంలోకి ఎలా కన్వర్ట్ చేయాలి, వాళ్ళ దేవుడు గొప్పతనం తప్ప మిగిలిన వాళ్ళంతా పిచ్చోళ్ళు అన్నట్టు మాట్లాడతారు. కానీ చూడండి, హిందువులు సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు మాత్రమే దేశమంతా బాగుండాలి, దేశంలో ఉన్న ప్రజలంతా బాగుండాలి, దేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది, భారతదేశం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అమ్మగా ఉంటుంది. కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలి, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా బాగుండాలి అంటే స్వార్థం లేకుండా ఆలోచించే తత్వం సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. అంత గొప్పది మన సనాతన ధర్మం, అంతకంటే గొప్పది మన భారతదేశం. కాదు కాదు, భరతమాత. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. 10 మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. 8328500 576 నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా, దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.